హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం అయితే నేను ఇంకా నా లైఫ్లోనే మామిడికాయ పచ్చడి పెట్టాను సొంతంగా. ఎప్పుడైనా సరే అందిస్తూ ఉండేదాన్ని, లేదంటే చెప్తూ ఉంటే చేసేదాన్ని అనమాట. ఈసారి మాత్రం సొంతంగా చేశాను. ఎలా చేసాము, ఎన్ని కాయలు పెట్టాము, మా స్టైల్లో మామిడికాయ పచ్చడి ఎలా పెడతామనేది తప్పకుండా చూడండి. ఎండిటీవీ వెజ్ ఫుడ్ ఛానల్లో ఉంటుంది. ఇదైతే ఆఫ్టర్నూన్ వస్తుంది. మీకు ఒకవేళ వీలుంటే కనుక ఆ వీడియో వచ్చిన తర్వాత ఈ వీడియోలో మనకి కామెంట్ బాక్స్లో ఇస్తాను. లేదంటే మీరు ఎండిటీ వెజ్ ఫుడ్ అని సెర్చ్ చేసినా కూడా వచ్చేస్తాను అనమాట. ఇంకా పచ్చడి పెడదామనేసి మార్నింగ్ అయితే తొందరగా లేచాము. చాలా పని ఉంటుంది కదా, కలపడం వరకు ఒక ఫిఫ్టీ మినిట్స్ ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది. కానీ అవి రెడీ చేసుకోవడానికైతే దా ఒక రోజంతా పడుతుంది. అంతకుముందు రోజు ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలంటే కనుక ఊర్లలో మనం సొంతంగా పొడులు తయారు చేసుకోవాలంటే ఎండబెట్టుకోవాల్సింది అన్నీ కూడాను. ఇప్పుడంటే రెడీమేడ్గా మనకి మెంతిపిండి, ఆవపిండి, ఒలిచిన ఎల్లుల్లిపాయలు అన్నీ దొరుకుతున్నాయి. కానీ కాకపోతే మనకి అట్లా ఆల్రెడీ ఇట్లా అలవాటు అయిపోయి అంత ఇష్టమైతే ఉండదు, అంటే పెట్టాలనిపించదు, భయం వేస్తుంది. మెయిన్ మామిడికాయ పచ్చడి అంటే అందరితో పెట్టించలేము, కుదరదు, పాడైపోతుందేమో అనేసి టెన్షన్ వస్తుంది అనమాట. ఇంకా నేను పొద్దున్న లేవగానే స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. నైటే గిన్నెలు అయితే తోమేసి పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ కూడా క్లీన్ చేశాను. ఎక్కువగా అయితే కడగట్లేదండి, ఎక్కువ కడిగితే తుప్పు వచ్చేస్తుంది. ఏదైనా సరే కొంచెం మనం పొంగకుండా జాగ్రత్తగా చూసుకోవడమే ఇంకా దీనికి పరిష్కారం అనమాట. ఇంకా డస్ట్ ఏదైనా ఇది కనుక పడితే కనుక కొంచెం ఆయిల్, తుప్పెర్లు అలాంటివి పడితే కనుక చిటపట అని క్లీన్ టిష్యూతో కానీ క్లాత్తో కానీ క్లీన్ చేసుకోవచ్చు. బాగా డస్ట్ అయిపోయింది, జిడ్డు అయిపోయింది అనుకో, అలా పడి పడి కూడా స్టవ్ జిడ్డు అయిపోతుంది, అలా కూడా వండాలనిపించదు. కాబట్టి అప్పుడు మనం డీప్ క్లీనింగ్ చేసుకోవచ్చు స్టవ్ అంతా. నైట్ అయితే డీప్ క్లీనింగ్ చేశాను వన్ వీక్ తర్వాత. మ్యాక్సిమం అయితే నేను ఏది పొంగబెట్టను, ఎందుకంటే అస్తమాన కిచెన్లోనే ఉంటాను, అక్కడే ఉంటాను కాబట్టి సిమ్లో పెట్టుకొని చూసుకుంటూనే ఇంకా వేరే పని ఉంటే చేసుకుంటాను అదనమాట. ఇంకా పొద్దున్న లేవంగానే బ్రష్ చేసేసుకొని ఈరోజు ఇంకా ఎక్కడ గిన్నెలు అక్కడ సర్దేసుకున్న తర్వాత స్టవ్ క్లీన్ చేసుకున్న తర్వాత ఉప్మా చేసాము. దాంట్లోకి పల్లి చట్నీ కూడా చేశాను అనమాట. చట్నీ చేస్తే తింటున్నారు కొంచెం ఏదన్నా, ఒక్కొక్కసారి అది కూడా తినరు, అడిగి మరీ చేస్తాను, ముందే చేసి వేస్ట్ చేయడం ఎందుకని. కొంచెం వాటర్ అది క్లీన్ చేశాను కదా బర్నర్, కొంచెం స్టవ్ అట్లా కొట్టేసి తర్వాత స్టవ్ ఆన్ చేశాను. ఒక పక్కనేమో ఇక ఏమేం కావాలో అన్ని టీ గిన్నె, పాల గిన్నె, పల్లీలు వేయించుకోవడానికి, ఉప్మా చేసుకోవడానికి అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. ఉప్మా చేసిన రోజు చాలా తొందరగా పని అయిపోద్ది, కాకపోతే ఎవరు తినలేదనుకోండి మొత్తం మిగిలిపోయి వేస్ట్ అయిపోద్ది. మ్యాక్సిమం అందరి ఇళ్ళల్లో అలాగే ఉంటుంది అనుకోండి. పాలైతే నైటే తీసుకొస్తాము, ఈవినింగ్ తీసుకొచ్చిన తర్వాత కాగబెట్టి చల్లారబెట్టి ఫ్రిడ్జ్లో పెడతాను. హాఫ్ లీటర్ ప్యాకెట్స్ మనం హెరిటేజ్ ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటాం మేము, ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాంట్లో నెయ్యి చేసుకోవచ్చు, పాలు కూడా టేస్టీగా ఉంటాయి, టీ కూడా బాగుంటుంది. మామూలు పాల ప్యాకెట్లు అయితే వాటర్ వాటర్గా ఉంటాయి అన్నమాట పాలు, అంత నచ్చవు మాకు, టేస్ట్ కూడా బాగోదు. ఇందులో మీగడ వస్తుంది కదా, నెయ్యి బటరు అట్లా చేసుకోవచ్చు అనమాట.
నెక్స్ట్ అయితే పల్లీలు వేపుతున్నాను. చల్లారాలి కదా మిక్సీ చేయడానికి, అందుకే ముందు పల్లీలు పెట్టేశాను, టీ పెట్టేశాను, తర్వాత ఉప్మా చేస్తాను. ఇంకా ఇంట్లో కొంచెం బట్టలు అవి ఇవి పనులు ఉన్నాయి కాబట్టి అవి కూడా చేసుకోవాలి. ఎక్కడికైనా వెళ్ళాలంటే కనుక అసలు నిద్రే పట్టదు. మెయిన్ ఏంటంటే మనం పచ్చడి పెట్టేటప్పుడు చాలా టెన్షన్ పడుతూ ఉంటాం కదా, ఎలా వస్తుంది ఏంటో టేస్ట్, ఏది ఎక్కువైంది ఏది తక్కువైంది, పాడైపోయేదా, బూజు వచ్చేస్తుందా అని. కొంతమంది పెడితే ప్రతి సంవత్సరం పాడైపోతూనే ఉంటుంది, కొంతమందికి బాగా కుదురుతుంది అనమాట. కొంతమంది మెజర్మెంట్స్ పెడతారు, ఇంకొంతమంది అందాజుగా పెడతారు. అట్లా ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో పెడతారు. కొన్ని కొన్ని ప్లేసుల్లో తెలంగాణ అయినా సరే మాది కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు. మేమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయం. మనకి ఆంధ్ర సైడ్ అయితే కొంచెం ఆవపిండి ఎక్కువగా వేస్తారు. ఆవపిండి కూడా నాకు ఇష్టం కానీ మా వారికి కొంచెం అంత ఇష్టం ఉండదు ఆయనకి. అందుకే మేము ఎలా పెట్టామో తెలియాలంటే వీడియో అయితే చూసేసేయండి. ఇంకెంతమంది మామిడికాయ పచ్చడి పెట్టలేదు, ఇంకా పట్టలేదు, పెట్టని వాళ్ళు ఉంటే పెట్టేయండి. కాయలు అయితే పురుగులు వచ్చేస్తాయంట ఇంకా, అందుకే మేము పెట్టేసాం ముందే. పల్లీలు అయితే వేగిపోయాయి, బేషన్లో వేసాను. తొందరగా చల్లారుతాయి కదా, అట్లనే ఉంచామనుకోండి చల్లారు. బేషన్లో వేస్తే కొంచెం కూల్ తగ్గేసి తొందరగా పొట్టు అది వచ్చేసి, పాత పల్లీలు కదా డైరెక్ట్గా పొట్టు వేసేస్తే కొంచెం ఒగర్లాగా అనిపిస్తుంది చట్నీ, అందుకే నేను పొట్టు తీసేస్తున్నాను. ఒక్కొక్కసారి ఇంకా టైం లేనప్పుడు డైరెక్ట్ మిక్సీ గిన్నెలు వేసేసి పట్టేస్తాను. టైం ఉంటే ఏదైనా మంచిగా చేసుకోవచ్చు. ఈరోజు మాత్రం కొంచెం ముందే లేచాను కాబట్టి బయటకు వెళ్ళాలని కొంచెం టైం ఉంది, పొట్టు అది ఒలిచేసాను. ఈ పచ్చిమిరపకాయలు చూడడానికి ఇట్లా తేజ మిరపకాయలాగా ఉన్నాయి కానీ స్పైసీగా ఉన్నట్టు మొత్తం చప్పగా ఉన్నాయి అన్నమాట. ఈరోజు ఈరోజు అంటే ఇది నిన్న చేశాను. ఈరోజు చేసినది కూడా ఇడ్లీ పల్లి చట్నీ చేస్తే అసలు చప్పగా ఉంది. ఇరవై కాయలు పెద్ద పిరికి నిండా వేశాను, అయినా చప్పగానే ఉంది. ఇప్పుడు వేసిన దానికంటే డబల్ వేసాను అనమాట. ఎందుకో తెలియదు మరి. కాయలు అయితే కొంచెం బ్లాక్గా ఉన్నవైతే మామూలుగా తేజ కాయలు అయితే కనుక కొంచెం బాగా స్పైసీగా ఉంటాయి, అవి అసలు తినలేము. రెండు మూడు వేసినా సరిపోతుంది పల్లి చట్నీకి అవి. ఇవేమో ఎన్ని వేసినా అసలు స్పైసీగానే ఉండట్లేదు. చూడండి పల్లీలు కూడా ఒలిచి పెట్టేశాను. ఇంకా సింక్లో గిన్నెలు అయితే ఏం లేవు, బట్టలు కూడా లేవు. మెయిన్ గిన్నెలు బట్టలు ఉంటేనే ఇల్లు కొంచెం అంటే గలీజ్గా అనిపిస్తుంది అనమాట. ఎంత నీట్గా ఉన్నా సరే గిన్నెలు బట్టలు లేకుండా లైట్గా పైన పైన ఊడ్చేసినా ఇల్లు నీట్గా ఏం పని లేనట్టుగా అనిపిస్తుంది. కొంతమంది అయితే ఎక్కడ గిన్నెలు అక్కడ, ఎక్కడ బట్టలు అంటే వాళ్ళ టైంని బట్టి, వాళ్ళ హెల్త్ని బట్టి, లేదంటే కొంతమందికి అలవాటు ఉంటుంది. అంటే ఎప్పుడో ఒకసారి మొత్తం అన్నీ ఒక దగ్గర వేసి క్లీన్ చేయడం, మొత్తం అంతా నిండిపోయిన తర్వాత అంతా ఒకేసారి చేసుకోవడం అలా చేస్తూ ఉంటారు. అవన్నీ అట్లనే ఉంటాయి. బట్టలు అయితే ఇక చైర్లలో రెండు మూడు రోజులే కూడా ఉంటాయి అన్నమాట. బెడ్ల పైన, సోఫాలో, చైర్లలో. అంటే ఎవరిష్టం ఎవరి పని వాళ్ళది. కానీ చెప్తున్నా కొంతమందికి ఇష్టం అట్లా అనిపిస్తుంది అనమాట, ఒకేసారి మడత తీసుకోవచ్చు అని. కొంతమందికి ఏమో ఎప్పటిదప్పుడే అయిపోవాలని ఉంటుంది.
ఎవరి పని స్టైల్ వాళ్ళది. కాకపోతే ఎవరిల్లు మా ఇల్లు అలా ఉంటే మీకేంటని అట్లా అనుకుంటారు కదా, అందుకే మనం ఎవరిని అనొద్దు అనొద్దు అనిపించుకోవద్దు. నెక్స్ట్ అయితే ఇంకా పల్లీ చట్నీ చేస్తున్నాను. చట్నీ చే అవన్నీ చెరిగామనుకోండి సింక్లో పడితే మొత్తం బ్లాక్ అయిపోతాయి అంత పైప్ అంతా సింక్ అంతా కూడాను. అందుకే ఇలా చేస్తున్నాను, చెరిగే అవకాశం కూడా ఉండదన్నమాట ఇక్కడ. ఇంకా దాన్ని అయితే ఒక దగ్గరికి అనేసి ఒక ప్లేట్లో వేసేసి తర్వాత డస్ట్బిన్లో పోసేస్తాను. ఇది ఈజీగా అనిపిస్తుంది చెరగడం కంటే కూడా. మొత్తం చెరిగితే స్టవ్ పైన మొత్తం సింక్లో అంతా పడిపోద్ది. మొన్న పల్లీ పట్టి చేసినప్పుడు కూడా ఇలాగే చేశాను నేను. హాఫ్ కిలో పల్లీలు ఈజీ తొందరగా అయిపోతుంది, పొట్టు కూడా పోతుంది, ఇంటి నిండా కూడా అవ్వదన్నమాట. పల్లి పొట్టు ఒకటి, వెల్లుల్లిపాయల పొట్టు ఒకటి ఇంట్లో పడాయంటే మొత్తం మనం ఎంతసేపు ఎన్నిసార్లు ఊడ్చుకొచ్చినా సరే ఎక్కడో కొంచెం కనిపిస్తూనే ఉంటుంది. అందుకే మ్యాక్సిమం వెల్లుల్లిపాయలు నేను బయట తీసుకొని పొట్టు తీసుకుంటా. అదే కవర్లను చాట్లో వేసేసుకొని తీసిన పొట్టు అంతా కవర్లోనే ఒలుస్తూ ఉంటాను అనమాట. మ్యాక్సిమం పడదు, ఒకటి రెండు పడ్డా వెంటనే ఊడ్చేస్తాను. ఇంకా అట్లుంటుంది. పల్లీది కూడా అంతే, కింద పెట్టేశాను. కొంచెం వాటర్ చల్లేసామంటే ఇంకెక్కడికి లెగదనమాట అది. మొత్తానికైతే పల్లీలు మనకి మిర్చి కూడా వేగిపోయింది. దీంట్లో ఇప్పుడు జీలకర్ర, కొంచెం పుట్నాలు, వెల్లుల్లిపాయలు, ఉప్పు ఇవన్నీ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోండి. చింతపండు ఒక్కోసారి వేస్తాను, ఒక్కోసారి వేయను. చింతపండు వేస్తే మన అన్నంలోకి తినే పచ్చడిలాగా ఉంటుంది అనమాట, పులుపు ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకు. ఇంకా మా వాళ్ళు ఎవ్వరూ లెగలేదు. నేను లేచిన తర్వాత మా దీవెన్ బాబు లెగుస్తాడు, బ్రష్ చేసుకొని ఒక్కొక్క రోజు పొద్దున్నే స్నానం చేసేస్తాడు. వాడి మూడుని బట్టి అనమాట. ఒక్కొక్క రోజు అస్సలు చేయడనమాట, తినే ముందు చేస్తాడు, లంచ్కి ముందు చేస్తాడు. అలాగే ఈరోజు అయితే ఈరోజు కూడా తొందరనే అయిపోయింది పని. ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాలి మేము, బుక్స్ అవి తీసుకొద్దాం పిల్లలకి అనేసి వెళ్తున్నాము. మా దీవెన్ బాబు ఏం రాడంట, దీవెన నేను వస్తా అనింది. ఇక్కడైతే ఇంకా చట్నీ అయిపోయింది కదా, తాలింపు అయితే పెట్టేశానండి. తాలింపు పెట్టేసిన తర్వాత పక్కన పెట్టేసి ఉప్మా కూడా స్టార్ట్ చేశాను. కాకపోతే ఎడిటింగ్లో ఏంటంటే ఏదైతే కొంచెం చిన్నగా ఉంటుందో బిట్టు దాన్ని ముందే యాడ్ చేసుకుంటాను. ఆ తర్వాత కొంచెం లెంతీగా ఉన్నదైతే ఎడిట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒక్కొక్కసారి వన్ బై వన్ యాడ్ చేస్తాను రెసిపీ ఏదైనా ఉంటే కనుక. మ్యాక్సిమం రెసిపీ రెసిపీస్ అయితే కంటిన్యూ చేస్తాను, ఎందుకంటే అర్థం అవ్వాలి కాబట్టి, చూడడానికి కూడా బాగుంటుంది అనేసి. కొంచెం పసుపు అయితే వేసాను చట్నీలో, కలర్ బాగుంటుందని. నాకైతే నచ్చదు, మా వారి కోసం వేసాను. ఇంకా ఇదైతే నిన్న నైట్ అనమాట, గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకొని పడుకున్నా అని చెప్పాను కదా, అవి పాలైతే కాగబెట్టేశాను. ఇంకా పక్కన గిన్నెలో అయితే రైస్ ఏదో పెట్టేశాను. దోశకు వేద్దాం అనుకుంటున్నా కానీ వేయట్లేదు. ఇంకా ఎట్లాగో మొన్నటిదాకా దోశలే తిన్నాము, ఇంకా అది వేసామంటే రెండు రోజులు మూడు రోజులు దోశలే తినాలి. నేను ఎక్కువగా తినను దోశ, నాకు అంత ఇష్టం ఉండదు, కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది దోశ తింటే. పని మీద ఇంట్రెస్ట్ ఉండదు, కొంచెం లేజీగా అనిపిస్తుంది, అందుకే నేను తినను. తిన్నా సరే ఎప్పుడైనా ఆకలేస్తే బాగా ఒక్కటి తింటాను అంతే, అది కూడా చిన్నది వేసుకొని.
పక్కన టబ్ పెట్టేసుకున్నాను కదా, ఒక్కొక్కటి మొత్తం అంతా టబ్బు కూడా అక్కడే పీచేసేసి మొత్తం తోమేసి దాంట్లోనే కొంచెం వాటర్ వేసి దాంట్లో సింక్లో పోసేసాను. ఇందులో పిల్లలు ఏం చేశారంటే రైస్ అంతా తినేసి మన కర్రీలో కరివేపాకు అవన్నీ ఉంటాయి కదా, నేను పక్కన పెట్టమని చెప్తాను ప్లేట్, అదంతా ఒక బౌల్లో వేసేసి బయట పడేస్తాను. వీళ్ళేమో తెలియక సింక్లో వేసేస్తారు అప్పుడప్పుడు. మ్యాక్సిమం అయితే వెయ్యరు, నేనే క్లీన్ చేసుకొని వేసుకుంటాను. కానీ నిన్న ఎందుకో వేశారు, అది బ్లాక్ అయిపోయింది మొత్తం. చిన్నగా ఉంటాయి కదా హోల్స్, దానివల్ల ఈ సింక్ తోటి ఇది ఒక ప్రాబ్లం అనమాట. బయట తోముకుంటే గిన్నెలు పల్లెటూరులో లాగా మంచిగా ఏం ప్రాబ్లం ఉండదు, ఎటు కొడితే అటు వెళ్ళిపోతాయి బకెట్ నీళ్ళతోటి. ఇక్కడ ఊరికి అది ఈ పని చేసేదానికంటే ఆ పని చేసుకోవడం సర్దుకోవడం రిపేరింగ్ ఎక్కువ ఉంటుంది. ఫైనల్గా అయితే నాకు గిన్నెలు తోమడం కూడా కంప్లీట్ అయిపోయింది. తగిలిచే ఉంటే కడాయిలు గిన్నెక అక్కడే పక్కనే సీలలు కొట్టేసాం కదా, ఈజీగా అనిపిస్తుంది. ఇంక పెద్ద పెద్ద ఏముండవు టబ్లో, సర్దుకునేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది అనమాట ఎక్కడే పెట్టేస్తే. లేదంటే తోమగానే వెంటనే పేపర్స్ మీద పెట్టేసామనుకోండి, కొంతమంది రుద్దంగానే వెంటనే బోర్లు ఇచ్చేస్తారు. అలా పెడితే గిన్నెలు స్మెల్ వచ్చేస్తాయి. అంటే కొంతమందికి అలా అలవాటు, కానీ లోపల నీళ్ళు ఉంటాయి కదా మనం తోమినప్పుడు, ఇలా బోర్లు ఇచ్చేస్తే ఆ చెమ్మ మొత్తం అలాగే ఉంటుంది, స్మెల్ కూడా వస్తాయి గిన్నెలు. ఒకసారి గమనించండి మీరు. వెడల్పుగా ఇట్లా ఇట్లా పెట్టే ఉల్టా పెట్టామనుకోండి, అందులో ఏదన్నా బల్లులు, చీమలు, జిల్ల పురుగులు ఏదో ఒకటి పోతే మళ్ళీ తర్వాత దాంట్లో ఏదో ఒకటి మనం ఫుడ్ పెట్టడానికి చూస్తాం కదా, అప్పుడు దాంట్లో మంచిగా ఉండదన్నమాట, హెల్త్ కూడా మంచిది కాదు. కాబట్టి ఉల్టా పెట్టేసుకొని ఒక టబ్లో పెట్టుకొని పక్కన పెట్టుకొని మొత్తం డ్రైగా అయిన తర్వాత నీట్గా ఎక్కడివక్కడి సర్దుకోవాలి. అంటే ఒక్కొక్కరి పని ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట, ఎవరి ఇష్టం వాళ్ళది. కాకపోతే చెప్తాము మనకు నచ్చింది, నోరాగా చెప్తాం అనమాట. అంతే. మేమైతే మామిడికాయలు తీసుకున్న మార్కెట్కి వెళ్ళాము. ఈ వ్లాగ్ అయితే ఇంకొక ఛానల్లో వస్తుంది చూడండి. ఇవాళ వస్తుందో రేపు వస్తుందో తెలీదు, మ్యాక్సిమం నేను అఫీషియల్ ఛానల్లో పెడతాను. మామిడికాయలు ఇక్కడ మన ఎర్రగడ్డలోనే తీసుకున్నాము. కాయ యాభై రూపాయలు పడింది. జలాలు ఫిఫ్టీ రూపీస్ కాయ, ట్వంటీ తీసుకున్నాం, ఒకటి ఎక్స్ట్రా వేసాడు అనమాట, ట్వంటీ వన్. పెద్ద పెద్ద కాయలు మనకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఏవేవో పేర్లు చెప్పారు, నీలాలు, జలాలు, మ్యాక్సిమం ఖమ్మంలో అవే పెడతారు మా సైడ్ అయితే. ఇంకా చాలామంది ఎందుకు కొత్తపల్లి కొబ్బరి, ఇంకా తెల్ల గులాబీలు, ఇంకేదేదో చెప్ప ఏదో చెప్పాడు ఆయన. కొంచెం పీచుకాయలు ఉన్నాయి, రసాలు అట్లా చెప్పారనమాట. అవన్నీ నాకు తెలియదు, నీలాలు జలాలు ఒకటే తెలుసు కాబట్టి నాకు తెలిసిందే నేను చెప్తున్నాను. అది ఫైనల్గా అయితే ఇంకా ఉప్మా కూడా చేసేసాము, కొంచెం లూజ్గా చేసామన్నమాట. పచ్చిమిర్చి, పోపు గింజలు, కరివేపాకు, ఉల్లిపాయలు, కొంచెం లైట్గా లూజ్గా ఉన్నప్పుడే వదిలేసామనుకోండి, మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తే మెత్తగా ఉడుకుతుంది రవ్వ. కొంతమందికి ఏం లూజ్గా ఉంటే ఇష్టము, షుగర్ వేసుకొని మామిడికాయ పచ్చడి, అల్లం పచ్చడి, టమాటా పచ్చడి వేసుకొని తింటారు. నాకైతే ఉప్మా పొడి పొడిగా ఉంటేనే ఇష్టము. ఎర్ర ఉప్మా అయినా ఇదైనా సరే ఇట్లా అతుక్కుపోతే ఇష్టం ఉండదు. Thank.